ఏఐ టెక్నాలజీతో ప్రపంచం మొత్తం పరుగులు పెడుతున్న ఈ కాలంలో ఇంకా భూత వైద్యుల బురుడి మాటలను నమ్మి మోసపోతున్నారు అమాయక ప్రజలు. ఇంట్లోని ఆత్మలను, చంటి పిల్లలకు కనిపిస్తున్న దయ్యాలను ఒక్క కోడిగుడ్డు తెప్పిస్తే చాలు, తిప్పేస్తే చాలు క్షణాల్లో మటుమాయం అని చెప్తున్న మంత్రగాళ్ల మాటలను గుడ్డిగా నమ్మేస్తున్నారు. నిర్మల్ జిల్లా గండిరామన్న ప్రాంతానికి చెందిన కోడిగుడ్డు భూతగాడి మాటలకు ప్రజలు అట్రాక్ట్ అయ్యారు.
చిన్న పిల్లలు అంటే వాళ్ళ బాలగ్రహం ఉంటాయి. కాలు మీద కాలు వేస్తారు, నైట్లో మూత్రం పోసుకుంటారు కొందరు, కొందరు పండ్లు కొరుక్కుంటారు, తిన్న తిండి పేన పట్టారు. ఆ చెట్టు వేసినాం అనుకో, ఇది చెట్టు ఉంటాయి ఇట్లాంటివి, ఆ కడెంలో చెట్టు రింపి వేస్తాం అన్నట్టు. అట్లా చనిపోయిన కాడికి పోవద్దు. ఆడపిల్ల పెద్ద మనిషి అయితే కదా అటు పోవద్దు. ఎటు పోయినా ఏం కాదు, ఏం తిన్నా ఏం కాదు, పత్తెం ఏముండదు. అది కడుపులో పోసేది కాదు కదా. బాలగ్రహ చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో భూత పీత పిశాసులు ఉంటాయి. దానికోసం అది వేసినాం అనుకో అప్పిగో అంటారు, పండుకుంటారు అట్లా అన్నట్టు.
భూత పిశాచులు అంటే దయ్యాల?
దయ్యాలు. ఇప్పుడు దేవుని గుళ్ళో నవగ్రహాలు ఎట్లుంటాయో చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అట్లుంటాయి. మన తాతలే ముత్తాతలే కొందరి ఆత్మలు పైకి పోవు, అవి వాళ్ళకు నిద్రలాగా అనిపిస్తాయి. దానికోసం ములికి పడతారు, మూత్రం పోసుకుంటారు, కాలు మీద కాలు వేస్తారు, జిజ్జు చేస్తారు అట్లా అన్నట్టు.
ఇప్పుడు మెయిన్ ఆత్మలే అంటున్నాను.
ఆత్మలే అట్లా ఇది వేసినాం అనుకో ఇక అప్పిగా ఉంటారు.
ఆత్మలు వెళ్ళిపోయి.
వాళ్ళైనా నజరు కూడా కాదు అట్లా అన్నట్టు.